N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
Chennur నియోజకవర్గం Chennur మండలంలోని రాయపేట, నారాయణపూర్ గ్రామాల మధ్య జరిగినటువంటి గ్రామ సభలో కార్యదర్శి ఆలస్యంగా రావడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా Chennur మండలం నారాయణపూర్ గ్రామ పంచాయతీలో గ్రామ సభ రభసగా కొనసాగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్రామ సభకు తొమ్మిది గంటలకు రావాల్సిన కార్యదర్శి నాలుగు గంటలకు రావడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ ప్రజలు ఆగ్రహంతో కార్యదర్శిని నిలదీయడంతో గ్రామ సభ నుండి వెళ్లిపోయిన ఆ ఆఫీసర్లు వివరాలకు వెళ్తే నారాయణపూర్, ఆ రాయపేట రెండు గ్రామాలు కలిపి ఒకే గ్రామ పంచాయతీగా ఏర్పడినప్పటికీ గ్రామ పంచాయతీ కేంద్రంగా నారాయణపూర్ని పిలుస్తున్నారు. ఎలాంటి అధికారిక కార్యక్రమాలు చేపట్టినా నారాయణపూర్లోనే చేస్తున్నారు. కానీ గ్రామ కార్యదర్శి మాత్రం కొందరి నాయకులకు తొత్తుగా వ్యవహరించి పక్కన ఉన్న రాయపేట గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసి నారాయణపూర్ గ్రామ ప్రజలకు తీవ్రంగా ఇబ్బందుల బారిన పడేసిందని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదేందని ప్రశ్నించగా మాపై అధికారులు చెప్తేనే చేశా అని మాట దాటవేస్తుంది. నారాయణపూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి స్వరూప చేసిన పనికి గ్రామంలో ప్రజలందరూ ప్రభుత్వ పథకాలు దూరం కావాల్సిందేనా, లేదంటే మరో రోజు అధికారికంగా గ్రామ సభ జరుగుతుందో లేదో చూడాల్సిందేనా అని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ ప్రజలు మాత్రం మరో రోజు గ్రామ సభకు ఏర్పాటు చేయాలని అధికారులను డిమాండ్ చేస్తున్నారు.
మేడం ఏంటంటే ఇగో రాజం ఇక్కడ సాటింపు చేస్తాడు, నువ్వు నారాయణ పురాణ సాటింపు చేయి. చేస్తే నారాయణ పురాణ ఏది గ్రామ సభ జరుగుతుంది రాయిపేటన, నారాయణపుర పోలను రమ్మాను, మన ఏది ఇందిరమ్మ పథకం.
మంచిర్యాల జిల్లా Chennur మండల్ గ్రామ పంచాయతీ నారాయణపురం. అదే ఇలా గ్రామ సభ అనేది గ్రామ సభ ఇది గ్రామ సభ నారాయణపురం జీపీలో పెట్టకుండా ఆమ్లెట్ విలేజ్లో పెట్టింది మేడం. మేడం ఎప్పుడు పెట్టింది? గ్రామ సభ అనేది టెన్ నుంచి పెట్టాలి కావాల్సింది. ఇలా నారాయణపురం జీపీకి మేడము నాలుగున్నరకు వచ్చింది. ఇలా నారాయణపురం వస్తే ప్రజాపాలన ఎక్కడ పోయింది? మేడం ఎవరికి పనిచేస్తుంది? ప్రజల కోసం పనిచేస్తుందా లేదు ఎవరికి చేస్తుంది? నా ఈ పథకాలు అనేది ఎవరైనా ఈ రోజు నాలుగున్నరకు ఎవరైనా ఉంటారా గ్రామ సభ కోసము?
అది నారాయణపూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శికి నేను ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే పైనుంచి మాకు ఆర్డర్ వచ్చింది, మేము నారాయణపూర్లో మేము గ్రామసభ పెట్టాము, ఇక్కడ గ్రామ గ్రామసభ రాయపేటలో పెట్టమని చెప్పింది చెప్పిండు పైనుంచి. నేను అందుకే నేను గ్రామసభ ఇక్కడ పెడతానా, మీరు ఇక్కడికి రాలా మేడం అని నేను అడిగితే, నేను ఇక్కడ అక్కడికి రాను, నేను మీలా మీలందరూ ఇక్కడికి నా రాయపేటకు రమ్మని చెప్పింది అన్నది. అన్న వాళ్ళకి నేను పోయి వీళ్ళందరికీ చెప్పే వరకు నారాయణపూర్ మాది గ్రామ పంచాయతీ ఇక్కడ ఇది కాదా, మరి రాయపేటకు మేమెందుకు వస్తాము అని నేను అంటే, లేదు లేదు నేను ఇక్కడనే పెట్టుకుంటా, మాకు పైనుంచి ఆర్డర్ వచ్చింది, మీరు వస్తే రండి లేకుంటే లేదు అని మేడం అన్నది కార్యదర్శి మేడం.
ప్రజాపాలన దరఖాస్తుల కోసం నారాయణపూర్ రాయపేట రమ్మనంటే మేము పోలేదు సార్. ఎందుకంటే మేము అందరం పోవాలంటే కూలి కూలి పని చేసుకుంటున్నాము. ఇక్కడికే గ్రామ పంచాయతీ ఉండగా రాయపేటకి ఎందుకు పిలిచిందని మేము పోలేదు. మాకేమో ఇక్కడ జెండా ఎగరేస్తుంది, రాయపేటనేమో రమ్మనంటే మేము ఎట్లా పోతాం?
మా గ్రామ పంచాయతీ ఇది.
ఇది మేము పోతామా మరి?
ఇక్కడ నుంచి అక్కడికి పోవాలంటే మేము పోతాం పని పెట్టుకొని. నాలుగు నాలుగున్నరకు వస్తే మేము ఏ ఏ పచ్చలం కావాలి ఈ ఊరంతా.
సరే,
ఎప్పుడు ఇదే పని చేసుడు ఆమె.
ఈ పని అనేది ఇదే చెప్పి
ఇప్పుడు నాలుగున్నరకు వచ్చి అందరు ఎక్కడో అక్కడ పోయినాక ఓ పది మంది ఉంటే మేము పది మంది దరఖాస్తులు పెట్టుకుంటే అక్కడ మళ్ళీ పోనీయా మరి?
కార్యదర్శి ఉన్నదని.
ఊరందరూ అందరి కోసమే కదా మరి ప- ప- ప్రజల సేవ చేసేది. మరి అందుకోసమే మరి ప- ప్రజలు ఉన్నప్పుడు మరి పొద్దున్న ఏడు గంటలకు వచ్చి మా ఊళ్ళో తీసుకున్నాక అక్కడికి పోనుండే, రాయపేట పోనుండే. అదే కదా మా బాధ. ఒకరోజు మాకు పెట్టండి ఫస్ట్, పెట్టినాక మా రాయపేటని పెట్టుకొని మీ సుబ్బరమ్మలు పెట్టుకొని.
మండలం నారాయణపూర్ గ్రామ పంచాయతీ. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు మరియు రేషన్ కార్డు కొరకు మరియు రైతు ఆత్మీయ భరోసా కొరకు అప్లికేషన్ తీసుకున్నటకు నారాయణపూర్ గ్రామంలో నిన్న చాటింపు వేసిర్రు. సో ఓన్లీ ఆ మేడం ఏమని చెప్పిందంటే, ఆ యొక్క చాటింపు వేసే వ్యక్తికి మేము గ్రామ సభ రాయపేట అంటే నారాయణపూర్ దగ్గరలోని రాయపేటలో మేము నిర్వహిస్తాం, ఈ నారాయణపూర్ గ్రామ ప్రజలు కూడా రాయపేటకే రమ్మని చెప్పింది. ఆ యొక్క పర్సన్ ఎవరైతే ఆ చాటింపు వేసే వ్యక్తికి మా గ్రామ పెద్దలు ఇది నారాయణపూర్ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ నారాయణపూర్కి ఇవ్వగా మీరు ఎలా రాయపేటలో గ్రామ సభ నిర్వహిస్తారు అని చెప్పేసి వాళ్ళు ఆ ఎవరైతే చాటింపు వేసే పర్సన్ని ఆపారు. అయితే ఇదే క్వశ్చన్ అదే మేము అడిగాము. మళ్ళీ ఈరోజు మార్నింగ్ రాయపేటలో గ్రామ సభ నిర్వహించారు. ఆ అప్లికేషన్ కూడా సెక్రటరీ గారు తీసుకున్నారు. మేము నారాయణపూర్ గ్రామ పంచాయతీ ప్రజలు కొంతమంది మేము వెళ్ళి మేడంను ప్రశ్నించినాం. మేడం, మీరు నారాయణపూర్ గ్రామ పంచాయతీ మేము ఇచ్చి మేము ఫస్ట్ మీరు మొదట ప్రియారిటీ నారాయణపూర్ గ్రామ పంచాయతీలో నిర్వహించకుండా రాయపేటలో ఎందుకు నిర్వహిస్తున్నారు అని మేము మర్యాదపూర్వకంగా మేడంను అడగడం జరిగింది. మేడం దానికి ఏమన్నారంటే, మేము ఎంపీడీఓ గారు మాకు చెప్పారు, మాకు అధికారి ఇక్కడే ఉంది, మాకు ఇక్కడే ఆఫీస్ ఉంది, సో మేము ఇక్కడే అని చెప్పేసి మేడం మాట్లాడింది. మేమేమన్నామంటే మేము మర్యాదపూర్వకంగా అడిగాము. ఇట్లా అని చెప్తే ఏదో మేము ఇక్కడే పెడతామని చెప్పేసి ఒక ఇష్టారీతిగా మాట్లాడింది. మేము సరే అని చెప్పేసి మేము ఎంపీడీఓ గారికి కూడా మేము కంప్లైంట్ చేసాము. సార్ తర్వాత మేడం గారికి కాల్ చేస్తే నారాయణపూర్ గ్రామ ప్రజలు ఇబ్బంది పెడుతారు, వాళ్ళు వాళ్ళకు కూడా అప్లికేషన్ తీసుకోండి అంటే మేడం ఇమీడియట్లీ ఫోర్ అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాలుగు గంటలకి నారాయణపూర్ జీపీకి రావడం జరిగింది. అయితే నారాయణపూర్ జీపీ ప్రజలు మార్నింగ్ నుంచి మేడం వస్తుంది, మా గ్రామ సభ ఇక్కడ అంటే గ్రామ పంచాయతీ ఇక్కడే కదా, మేడం గ్రామ సభ నారాయణపూర్లోనే నిర్వహిస్తుంది, ఖచ్చితంగా ఇక్కడే ప్రతిసారి జెండా ఎగడే జెండా ఎగరేయడం కానీ గ్రామ సభ కానీ గ్రా మన నారాయణపూర్ జీపీలో నిర్వహించడం జరుగుతుంది, సో ఇక్కడికే వస్తుందని చెప్పి మా గ్రామ నారాయణపూర్ గ్రామ ప్రజలు అందరూ కూడా పొద్దున పనికి వెళ్ళకుండా మార్నింగ్ నుంచి ఇప్పుడు ఫోర్ వరకు ఇక్కడే ఉంది, ఇక్కడే ఉన్నారు చాలామంది, అందరు ఇక్కడే ఉన్నారు పనికి వెళ్ళకుండా. ఆమె ఇప్పుడు ఫోర్కి వచ్చేసి ఎంతమంది తీసుకుంటే ఎంతవరకు అవుతుంది? సరే ఇప్పటికీ మేము అడుగుతున్నాము, సరే ఇక్కడ గ్రామ పంచాయతీ ఉండి మీరు రాయపేటలో ఎట్లా నిర్వహిస్తారు? ఆమె ఏమంటుంది ఇక్కడికి, అరే సరే మరి ఇక్కడే స్కూల్ కాడికి వచ్చింది, స్కూల్ కాడికి వచ్చిన తర్వాత మేము అన్నాం మేడం మేడం మరి మీరు ఫ్యూచర్లో జరిగేది కూడా ఇక్కడ నిర్వహిస్తారా, మరి లేకపోతే అదే గ్రామ పంచాయతీ మీరు అనుకుంటున్నారా రాయపేట, మరి ఇక్కడ ఎందుకు నిర్వహిస్తలేరు అంటే మేడం ఒక సిల్లీ రీజన్ ఏమని చెప్తుంది, మాకు ఇక్కడ అకామిడేషన్ లేదు, మాకు టాయిలెట్స్ లేవు, సో అని చెప్పి ఒక సిల్లీ రీజన్ తోటి దాన్ని చెప్పేస్తుంది, మేము అక్కడే నిర్వహిస్తాం, ఎంపీడీఓ గారు మాకు పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి. సరే మేము ఆల్రెడీ ఆల్రెడీ నారాయణపూర్లో మేము అల్టర్నేట్గా మేము సోర్సెస్ కూడా పెట్టేసిన, ఫర్నిచర్ కూడా ఒక సపరేట్ రూమ్ కూడా ఉంది, సో బాత్రూమ్ కూడా ఫెసిలిటీస్ కూడా మేము అన్నీ ఉన్న.